మీరు స్వచ్ఛందంగా వచ్చిర్రు, మనకు హామీలు కూడా ఉన్నాయి, రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చింది. చాలా యాప్లు మనం అది ఓకే అయితేనే జీతం, లేకపోతే లేదంటున్నారు. మనకి జీతం అంట, ఆన్లైన్ పని చేయకపోతే జీతం లేదు. ఉన్న శ్రమ ఎవరిది? 8-9 గంటల గవర్నమెంట్ ఏమంటుందంటే, నువ్వు సెంటర్లో కూర్చునేది మాకు లెక్క లేదు, కూర్చున్నదే మా శ్రమ, సెంటరే మా పని, ఆ పనికే నువ్వు జీతాలు ఇవ్వాలి తప్ప ఆన్లైన్ పనికి జీతానికి లెక్క పెడితే మేము శ్రమ చేస్తున్నాం, కష్టపడుతున్నాం, అంగన్వాడీ పనిలో ఉంటున్నాం, అంగన్వాడీ సెంటర్లో ఉంటున్నాం, అది ఉండి కడుగుతున్నాం. సెంటర్లో ఉండి మేము పని చేస్తుంటే ఈ పనులన్నీ పక్కన పెట్టి ఫోన్ నువ్వు పట్టుకోవడం ఇద్దరు ఒకరికొకరు చూసుకుంటేనే జీతం అంటే అట్లాంటి ఆన్లైన్ పని మాకొద్దు. ఆన్లైన్ పనికి వేతనాలకి ముడిపెట్టి ఒక్క పైసా కట్ చేసినా ఖబర్దార్ ఈ రోజు రాష్ట్రంలో అసెంబ్లీ దగ్గర కూర్చుంటాం సందర్భంగా తెలియజేస్తున్నాం. అందుకని ఇప్పుడు ఇక్కడ పేద పిల్లలు అంటే ఆదిలాబాద్ లో ఇంకెక్కువ ఉంటారు, ఏజెన్సీ ప్రాంతం తప్ప మరొకటి కాదు. ఒకటే ఉండాలి. ఆ ఒకటి కూడా ఎట్లుండాలంటే నెట్ ఉండి యాక్సెప్ట్ చేస్తేనే నువ్వు అంగీకరించాలి. భయపెట్టొద్దు, ప్రైమరీ పెడతామంటున్నారు. ప్రీ ప్రైమరీ ఎందుకు గవర్నమెంట్ చెప్తుంది, గ్రామ అంగీకరించి వచ్చిర్రు, మనం జీతాలు పెరగాలని అడిగినప్పుడు అట్లా చెప్పేవాళ్ళు. అప్పుడే మనం ఎదిరించాం, గౌరవ వేతనం కాదు మాకు కనీస వేతనం కావాలని. అలాంటి మొండి ప్రభుత్వాల మెడలు వంచి గ్రాట్యుటీ చట్టాన్ని మనం సాధించుకున్నాం. అలాంటి మొండి ప్రభుత్వాల మెడలు వంచి పర్మనెంట్ కూడా చేయాలనేది మనం సాధించుకున్నాం. అందుకని ఇప్పటికే మన దేశంలో మన పక్కనే ఉంది తమిళనాడులో, అక్కడ అంగన్వాడీ టీచర్స్ హెల్పర్స్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులుగా పనిచేస్తున్నారు, పాండిచేరిలో రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులుగా పనిచేస్తున్నారు. అందుకని మనం తెలంగాణలో కూడా 24 రోజుల సమ్మె అడిగాం. మన రెండు రాష్ట్రాల, ఆ రెండు రాష్ట్రాల్లోనే కాదు ప్రభుత్వ ఉద్యోగులుగా, మన తెలంగాణలో కూడా మాకు ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలి, పర్మనెంట్ గా చేయాలి, ఉద్యోగ భద్రత ఇవ్వాలి. ఈ రోజు వాడు వస్తాడు, వీడు వస్తాడు, ఈమెమో ఇస్తాడు, వాడు ఇస్తాడు, అసలు ఎవరు ఎప్పుడు వస్తారో తెలియదు, ఎప్పుడు ఫోటో తీస్తారో తెలియదు. అసలు 50 ఏళ్ళ సీనియారిటీ మొత్తం పక్కన పెట్టి ఎవరు వస్తారో, ఎవరు ఫోటో తీస్తారో, ఎవరు రిమార్క్ రాస్తారో అని మేము గుండెల మీద చెయ్యేసుకొని మేము మొత్తం మనశ్శాంతి లేకుండా గుండె మొత్తం డగడగ కొట్టుకునే విధంగా ఉద్యోగ భద్రత లేని జీవితాలు.
మాకొద్దు, మాకు పర్మనెంట్ కావాలి, ఉద్యోగ భద్రత కావాలనేసి మనం పోరాటం చేస్తున్నాం. అందుకని ఇప్పటికే చాలా సాధించుకున్నాం. ఈ రాష్ట్రంలో కూడా గ్రాట్యుటీ అమలు చేయాలని మనము పోరాటం చేస్తున్నాం. రిటైర్మెంట్ జీవో సాధించుకున్నాం. జీవో సాధించుకోవడంతో పాటు హైకోర్టులో కూడా మనం కేసు వేసాం. మరి సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇచ్చింది, కానీ తెలంగాణ ప్రభుత్వం అమలు చేయట్లేదు. మరి మాకు అమలు చేయించే విధంగా హైకోర్టు జోక్యం చేసుకో.